State IMA central committee మెంబర్ని. ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా ఈ కోల్కతాలో జరిగినటువంటి వైద్య విద్యార్థిని, పల్మనాలజీ వైద్య విద్యార్థిని రెండో సంవత్సరం అమ్మాయికి మీద లైంగిక దాడి చేసి హత్య చేశారు ఒక వైద్య ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో. సో దానికి నిరసనగా ఈరోజు ఖమ్మం ఐఎంఏ మరియు గవర్నమెంట్ డాక్టర్ అసోసియేషన్స్, అదేవిధంగా Telangana government officers associations, TNGOs, pharma machines, pharma association, distributor association, nursing association అందరం కూడా ఈరోజు ఇక్కడ మేము పెవిలియన్ గ్రౌండ్లో సమావేశం అయ్యాము. ఇక్కడ పెవిలియన్ గ్రౌండ్ నుంచి మేము గవర్నమెంట్ హాస్పిటల్, డిస్ట్రిక్ట్ కలెక్టర్, పాత డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు కూడా ర్యాలీ జరపడానికి నిశ్చయించాము. ముఖ్యంగా మనం గమనించినట్టయితే భారతదేశంలో ఇప్పటికీ మహిళలు మీద ఇప్పటికి కూడా దాడులు జరుగుతున్నవి. అదేవిధంగా ఒక అత్యున్నత చదువు చదివినటువంటి వైద్య విద్యార్థిని తన మీద కూడా లైంగిక దాడి జరపడం, మరి హత్య చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీన్ని అందరూ కూడా సామ్రాజ్యవాదులు అందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఇంకా 2022 వరకు కూడా 31,000 మంది మహిళల మీద అరాచకాలు, మరి దాడులు, ఇటువంటి హత్యలు జరిగినట్టు మనకు లెక్కలు చూపుతున్నాయి. ఇంకా మున్ముందు కూడా ఇటువంటి జరగకుండా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ, ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రభుత్వ పనిచేసే ప్రదేశాల్లో మహిళలకు మంచి రక్షణ ఇప్పించేసి, ఇప్పుడు కూడా మనం గమనిస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కానీ మహిళలు వాళ్ళు చేసే 36 గంటల నుంచి 60 గంటల వరకు వాళ్ళు డ్యూటీలు చేస్తుంటారు. వాళ్ళకు సరియైన వసతులు కానీ రక్షణ కానీ లేకుండా వాళ్ళు చేయడం జరుగుతుంది. ఆ కోణంలోనే ఇప్పుడు ఈ ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ కూడా ఈ వైద్య విద్యార్థుల మీద కూడా ఈ లైంగిక దాడి జరగడం, హత్య జరగడం జరిగినది. సో మంచిగా కెమెరాలు కానీ వసతులు కానీ అన్నీ ఉన్నట్టయితే వాళ్ళు పడుకోవడానికి, అక్కడ నిద్రపోవడానికి మంచిగా వసతులు ఉన్నట్టయితే ఇటువంటి జరగపోవు. ఎందుకంటే ఆ వసతులు లేకపోవడం వల్ల వాళ్ళు ఒక సెమినార్ హాల్లో దూరంగా, అంటే ప్రదేశానికి దూరంగా ఉన్నటువంటి సెమినార్ హాల్లో పడుకోవడం, ఆ ప్రదేశంలో వీళ్ళు కొంతమంది దోషులు ఏదైతే మనం ఇప్పుడు దోషులు అనుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఈ లైంగిక దాడి జరగడం జరిగింది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, ఐఎంఏ కానీ అన్ని అసోసియేషన్లు కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వాలు, ముఖ్యంగా ప్రభుత్వాలు మహిళలకు ఏ ఒక వైద్యులే కాదు, అనేక ఇన్స్టిట్యూషన్లో కూడా మహిళలందరూ కూడా మంచి వసతులు కల్పించి వాళ్ళకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఐఎంఏ తరఫున యాజ్ సెక్రటరీగా all medical doctors, paramedicals, government colleges, private hospitals, all doctors, post graduates, medical students అందరూ వచ్చి సహకరించినందుకు చాలా సంతోషం. ఈ దాడి గురించి మీకు తెలిసిందే, ఒకటి లేడీ డాక్టర్ మీద జరిగిన హత్య ఇది. ఇది very brutal murder. It is very shame to the Indian government and also shame to the Indian legislative system and also shame to the every medical doctor and also shame to the every Indian citizen. After getting up freedom from the British government in ఇండియాలో ఇలాంటి జరగడం చాలా బాధాకరం. అది డాక్టర్స్ మీద, ప్రజలకి ప్రాణాలు పోసే డాక్టర్స్ మీద ఇలా జరగడం చాలా బాధాకరం. దీన్ని ప్రతి ఒక్కరూ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క సిటిజన్, ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్, ప్రతి ఒక్క డాక్టర్స్, నాన్ డాక్టర్స్, టీచర్స్ కానీ, ఇంకా వేరే ఎంప్లాయీస్ కానీ, లాయర్స్ కానీ, మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింటెడ్ మీడియా కానీ, పొలిటీషియన్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీస్ కానీ అందరూ వచ్చి మాకు వెనకాల సపోర్ట్గా ఉంటే మేము ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం. వాళ్ళందరూ సపోర్ట్ తోటి ఆ దోషులను శిక్షించాలని మనస్ఫూర్తిగా మేము ఇండియన్ గవర్నమెంట్కి అప్పీల్ చేస్తున్నాం on the behalf of Khammam IMA.
చేయడము, దానికి మద్దతుగా మాకు మద్దతు తెలపడానికి వచ్చిన హోమియో అసోసియేషన్, మిగతా పారామెడికల్ స్టాఫ్ అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. చాలా సిగ్గుచేటు. 9వ తారీఖు జరిగిన ఇన్సిడెంట్కి ఈ రోజు 17వ తారీఖు అంటే దాదాపు 8 రోజుల నుంచి కూడా ఎటువంటి యాక్షన్ లేదు. ఒక్కడే చేశాడని అంటున్నారు. అంత మనం అన్ని విజువల్స్ చూసాము, ఏ పరిస్థితిలో తన బాడీ దొరికింది, ఆ సోదరి బాడీ దొరికింది మనం అందరం చూసాము. ఒక్కళ్ళు చేసామని నమ్మశక్యంగా లేదు. అండ్ ఇంకా సిగ్గుచేటు ఏంటంటే పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్స్ మీదకి గూండాల దాడి చేయడం అంటే ఇది మన ఇంతటి ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలు నిజంగా శోచనీయం. అన్నిటికంటే సిగ్గుచేటు ఏంటంటే ఒక మహిళ సీఎంగా ఉన్న రాష్ట్రంలో health ministry and home ministry రెండు కూడా తన కంట్రోల్లో ఉంచుకొని త్వరగా దోషుల్ని పట్టుకోవాలని సీఎం స్వతహాగా తన నోటితోటి తను చెప్పడం నిజంగా సిగ్గుచేటు. అండ్ 12 మంది మహిళా ఎంపీలు ఉన్న రాష్ట్రంలో ఒక్క మహిళా ఎంపీ కూడా ఇంతవరకు ఈ ఇన్సిడెంట్ పైన రియాక్ట్ అవ్వకపోవడం నిజంగా సిగ్గు. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి మహిళా డాక్టర్, మహిళా డాక్టర్సే కాదు మహిళలు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు.
ఈ 12 మంది ఎంపీలో ఒక్కళ్ళు కూడా ఈ దీనిపైన వాయిస్ రైజ్ చేయడం నిజంగా సిగ్గుచేటు. అండ్ ఈ డాక్టర్స్ చేస్తున్న ప్రొటెస్ట్లో సీఎం స్వతహాగా తను పాల్గొనడం ఇంకా సిగ్గుచేటు. సో దీని గురించి అందరూ కూడా స్పందించి మా సైడ్ నుంచి, ఐఎంఏ సైడ్ నుంచి న్యాయం జరిగేంత వరకు, బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు ఐఎంఏ సైడ్ నుంచి ఇలాంటి ప్రొటెస్ట్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. Thank you.
చేస్తున్నామండి. ఇది ఒక డాక్టర్ కాబట్టి మేము ఈ నిరసన చేయట్లేదు. ఆడవాళ్ళకి సమాజంలో భద్రత కావాలి. చదువుకోవడానికి ఆడవాళ్ళు బయటకు వచ్చి ఒక స్థాయికి రావాలి అంటే ఆ దేశ అభివృద్ధి దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ ఒక్క కొలమానంతో మనం ఆ దేశం యొక్క అభివృద్ధిని మనం కొలవచ్చని నేను అనుకుంటున్నాను. ఏ ఆడపిల్ల మీద కూడా ఇది జరగకూడదని మేము కోరుకుంటున్నాము. మీరందరూ కూడా దీన్ని సహకరించి మీడియాలో దీనికి ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చి ఆడవాళ్ళకి భద్రత కల్పించేలాగా, మీరందరూ కూడా సమాజంలో మంచి మార్పు వచ్చేలాగా మీరందరూ సహకరించాలని మేము అందరం కోరుకుంటున్నాం.